razakar అంటే సేవకుడిగా మనం దగ్గరికి వెళ్ళి హాయిగా మనం చెప్పుకోవాల్సిన దగ్గర నుంచి razakar అనే శబ్దం వినిపిస్తే, వాళ్ళు వచ్చే గుర్రపు డెక్కల శబ్దం వినిపిస్తే భయంతో పారిపోవాల్సి వచ్చింది. సో ఆ అర్థాన్ని మార్చేశారు అన్నట్టు వాళ్ళు.
ఓకే. నిజంగా మీరు అన్నట్టు ఈ సినిమా చాలా ఆలో ఆలోచింపజేస్తుంది anasuya గారు.
Definitely thought provoking.
Title దగ్గర నుంచి థాట్ ప్రాసెస్ అంటే ప్రతి ఒక్కటి సినిమాకి వెళ్ళడానికి కాన్ఫ్లిక్ట్ ఏంట్రా ఆలోచించేసి వెళ్ళిపోతాం, నచ్చితే వెళ్దాం అన్న ఫీలింగ్. కానీ ఈ సినిమా ఆలోచింపజేస్తుంది. అండ్ బిఫోర్ కూడా మీరు చెప్పిన మాటలు ఏంటంటే మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే nineteen forty seven August fifteen అని మాత్రమే తెలుస్తుంది. బట్ హైదరాబాద్కి మాత్రం nineteen forty eight September seventeenth అని చెప్పి విన్నాము.
September seventh
సో అంటే ఇన్ని తెలియని విషయాలు ఈ సినిమా ద్వారా.
అంటే చూ చూడండి, ఇప్పుడు మీరు ఒక ఒక యాంకరింగ్ చేస్తూ ఒక పొజిషన్కి వచ్చారు.
అది బిగినింగ్ మాత్రమే.
యాంకరింగ్ చేయాలి అంటే కొన్ని క్వశ్చన్స్ వేయాలంటే సమాజాన్ని చదువుకొని ఉండాలి. సమాజాన్ని ఇంత చదువుకున్నాం, బట్ మన అస్తిత్వాన్ని తెలుసుకోలేకపోయాం, మన స్వాతంత్రాన్ని తెలుసుకోలేకపోయాం, మన బ్రతుకుదెరువుని తెలుసుకోలేకపోయాం. మనకు స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ సెవెంటీన్త్. మన హైదరాబాదులో, హైదరాబాద్ సంస్థానంలో సెప్టెంబర్ సెవెంటీన్త్కి ముందు నేషనల్ ఫ్లాగ్ పట్టుకుంటే ప్రొహిబిషన్ టైంలో మందుబాటలు పట్టుకున్నట్టే. కేవలం ఢిల్లీ నుంచి, ముంబై నుంచి ఇటు చెన్నై అప్పటి రైల్లో తెల్లవారితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వాతంత్రం వస్తుంది అనగా అక్కడి నుంచి చెన్నైకి నేషనల్ ఫ్లాగ్స్ వెళ్తున్నాయి అని తెలిసి ఆ రైలు తగలబెట్టారు. దారిలో వెళ్తున్నాయి, వీళ్ళకి రావద్దు. ఊర్లల్లో ఈ మూడు రంగుల జెండా కనిపిస్తే చంపేశారు. అలాంటి పరిస్థితి నుంచి వన్ ఇయర్ ఫైట్ చేసిన తర్వాత, కొన్ని వేల మంది చనిపోయిన తర్వాత, ప్రాణాలు అర్పించిన తర్వాత, ఆత్మబలిదానాలు చేసిన తర్వాత, ఎదురు తిరిగిన తర్వాత సెప్టెంబర్ సెవెంటీన్త్ మనకు స్వాతంత్రం వస్తే ఈ వర్డ్ చెప్పకుండా నొక్కేసిన సిగ్గు సిగ్గుమాలిన వ్యవస్థ ఉంది ఇక్కడ. ఉన్న రాజకీయ వ్యవస్థలో ఎవడికి వాడు వాడి అధికారం కోసం, ఓట్ల కోసం మన అస్తిత్వాన్ని తొక్కేసి, మన ఆలోచనల్ని తొక్కేసి, మన పూర్వీకుల పోరాటాన్ని తొక్కేసి దీనికి పేర్లు మార్చుకుంటూ వచ్చారే కానీ నిజాన్ని చెప్పలేకపోయారు. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసి మన అస్తిత్వాన్ని తొక్కేశారు. మన అమ్మ రొమ్ముల్ని మనమే నొక్కుకునేలా చేశారంటే వాళ్ళు, మనం కాదు, మనం చేయం. ఆ విధంగా రాజకీయ వ్యవస్థ మన అస్తిత్వాన్ని తొక్కేసింది. బట్ సెప్టెంబర్ సెవెన్ ఇక నుంచి అయినా ఇప్పటికీ కూడా హైదరాబాద్ సంస్థానంలో పదహారు జిల్లాలు ఉండేవి. కర్ణాటకలో నాలుగు జిల్లాలు, మహారాష్ట్రలో నాలుగు జిల్లాలు, తెలంగాణలో ఎనిమిది జిల్లాలు కలిస్తే హైదరాబాద్ సంస్థానం. ఇది ఒక రాజ్యం. ఈ రోజుకి కర్ణాటక వాళ్ళు సెప్టెంబర్ సెవెంటీన్త్ జెండా వందనం చేస్తారు, ఒక పండగలాగా చేస్తారు. దౌర్భాగ్యం తెలుగు వాళ్ళకే పట్టింది. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి మన దగ్గర ఉన్న లుచ్చ రాజకీయ నాయకుల వల్లనే జరిగింది.
ఈ రోజుకి చేస్తాను. నాకు స- కర్ణాటక ఫ్రెండ్స్ ఉన్నారు. సెప్టెంబర్ సెవెంటీన్త్ వస్తే మనం ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి ట్వంటీ సిక్స్ జనవరికి ఎలా పంపించుకున్నాం అలా వస్తాయి నాకు. ఇక్కడ చేయలేకపోతున్నాను, ఇక్కడ మిస్ అవుతున్నాను.
ఓకే.
సో అది తెలియజేసే ప్రయత్నమే razakar.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.